మెడికవర్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ మన నెల్లూరులో అత్యంత అనుభవజ్ఞులైన వైద్య నిపుణుల ఆధ్వర్యంలో అన్ని రకాల క్యాన్సర్ వైద్య సేవలు అధునాతన పెట్ సిటీ స్కాన్ ద్వారా ఐదు నిమిషాల్లో క్యాన్సర్ నిర్ధారణ మరియు చికిత్స అందిస్తుంది దక్షిణ భారతదేశకు మొట్టమొదటి హాల్సియన్ రేడియేషన్ థెరపీ మెషిన్ మరియు బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ అందుబాటులో కలదు నెల్లూరు మెడికవర్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ చింతారెడ్డి పాళెం నెల్లూరు సీనియర్ కన్సల్టెంట్ ఫిజిషియన్ అండ్ డయాబెటీలిస్ట్ టు ది మెడికల్ హాస్పిటల్ నెల్లూరు ఈరోజు ప్రపంచ మధుమేహ దినోత్సవం సందర్భంగా నెల్లూరు జిల్లా ప్రజనీకానికి ఇక్కడ విచ్చేసిన ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియా మిత్రులకు శ్రేయోభిలాసలకు అలానే నాతోటి కన్సల్టెంట్స్ అయిన డాక్టర్ రవీంద్ర రెడ్డి గారికి సుదర్శన్ రెడ్డి వ్యాసుల సజ్జన్ గారికి అలానే ముఖ్యంగా మా సూపర్నెట్ గారు అయిన యంగ్ అండ్ డైనమిక్ డాక్టర్ అభిషేక్ గారికి అలానే ఫిజిషియన్ అయినటువంటి పెంచల్ ప్రసాద్ గారికి మా పిఆర్ఓ గారు సురేందర్ రెడ్డి గారికి అలానే మార్కెటింగ్ హెడ్ అయినటువంటి అనిల్ గారికి ఇక్కడ విచ్చే ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు మర్యాదపూర్వకంగా నమస్కారాలు తెలుపుకుంటున్నాం పంతొమ్మిది వందల తొంభై ఒకటి నుంచి ప్రపంచ ఆరోగ్య సంస్థ అనేటువంటి డబ్ల్యూహెచ్ఓ సర్ ఫెడరిక్ బాటిన్ యొక్క జయంతి సందర్భంగా డబ్ల్యూహెచ్ఓ ఇంటర్నేషనల్ డయాబెటిక్ ఫెడరేషన్ వాళ్ళు ఈ డయాబెటిక్ వరల్డ్ డయాబెటిక్ డే అనేది జీవనశైలిలో పంతొమ్మిది వందల తొంభై ఒకటి నుంచి ఇప్పటి వరకు ప్రతి సంవత్సరం నవంబర్ ఫోర్టీన్త్ చేస్తూ వచ్చారు దీంట్లో పెరుగుతున్న జీవనశైలిలో ఎన్నో మార్పులు తీసుకొచ్చారు వీళ్ళు సర్ ఫెడ్రిక్ బాటింగ్ అని ఆయన ఆ మహనీయుడు ఇన్సులిన్ దాన్ని కనిపెట్టిన శాస్త్రవేత్త ఆయనకి ఈరోజు ప్రతి ఒక్కరూ ధన్యవాదాలు తెలుపుకోవాల్సిన అవసరం ఉంది అలానే ఈ డయాబెటిక్ కంట్రోల్ విషయంలో ఈ షుగర్ వ్యాధి నియంత్రణలో మనిషి యొక్క జీవనశైలి విధానము అలానే వ్యాపారం లేకపోవటము అటు ఆహార అలవాట్లు ఇవన్నీ ఈ షుగర్ని నియంత్రణలో ఇది ప్రపంచంలోనే డాక్టర్స్ కావచ్చు సైంటిస్టు కావచ్చు ఇది పెను సవాలుగా మారింది దీంట్లో ఇప్పుడు దీనికోసం వచ్చేసి ప్రతి ఒక్కరికి ఆహార అలవాట్లో జంక్ ఫుడ్స్ అవాయిడ్ చేసుకోవటం హైపర్ గ్లైసిమిక్ ఇండెక్స్ హైపర్ గ్లైసిమిక్ ఫుడ్స్ గ్లైసిమిక్ ఇండెక్స్ ఉండే పదార్థాలు తీసుకోకుండా ఉండటం అలానే కాంప్లెక్స్ కార్బోహైడ్రేట్స్ కొన్ని రకాల ఫ్రూట్స్ ఫార్ థర్టీ నుంచి ఫార్టీ ఫైవ్ మినిట్స్ వాకింగ్ యోగా మానసిక స్ట్రెస్ డయాబెటీస్ అని కొత్తది వచ్చింది ఆ స్ట్రెస్ని తగ్గించుకునేదానికి ప్రతి ఒక్కరూ ఒక పదిహేను నిమిషాలు యోగా కార్యక్రమం కావచ్చు మెడిటేషన్ కావచ్చు ఇవి ఫస్ట్ వచ్చేసి జీవనశైలి విలాదంలో లైఫ్ స్టైల్ మాడిఫికేషన్స్ అంటారు ఎక్సర్సైజెస్ డయాబెటిక్ డైట్ ఆహార ఫలవాటు మార్చుకోవటం తర్వాత వచ్చేసి ప్రశాంతత మానసిక ప్రశాంతత కోసం యోగా మెడిటేషన్ చేయటం అలానే అలవాట్లు కొంతమందికి స్మోకింగ్ హ్యాబిట్ ఉంది స్మోకింగ్ వల్ల ఏమవుతుందంటే బ్లడ్ వెజర్స్ ఉండే ఎండోజిన్ రప్చర్ అయిపోయేసి ఎన్నో కాంప్లికేషన్స్ వస్తుంటాయి అది ఎక్సెస్ ఆల్కహాలిజం ఈ రెండు కూడా వీళ్ళ యొక్క పద్ధతుల్లో అవి నియంత్రించుకోవాల్సిన అవసరం ఉంది ఈ సందర్భంగా రెండు వేల ఐదులో ఒక టిక్టమ్ పాస్ చేశారు అదేంటంటే టు ది డయాబెటిక్ కేర్ అంటే మధుమేహ వ్యాధి నియంత్రణ అది ప్రతి ఒక్క ఇండివిజువల్ మీద బాధ్యత ఉంది అటు చదువుకున్న వాళ్ళు కావచ్చు మేధావులు కావచ్చు అటు డాక్టర్స్ కావచ్చు ప్రభుత్వం కూడా కావచ్చు దీని ప్రజల్లోకి తీసుకుపోయి మామూలుగా లైఫ్ ఎక్స్పెక్టేషన్ పంతొమ్మిది వందల నలభై ఏడులో ముప్పై ఐదు సంవత్సరాలు ఉన్నింది ముప్పై ఐదు సంవత్సరాలే ఇన్ వ్యూ ఆఫ్ ఇంక్రీజింగ్ ఆఫ్ ది లైఫ్ ఎక్స్పెక్టెడ్ ద పర్సన్ ఆఫ్ డేస్ ఇస్ అప్ టు సెవెంటీ ఇయర్స్ ఇన్ ఫారిన్ కంట్రీస్ సెవెంటీ ఫైవ్ ఇయర్స్ ఇన్వెస్టిగేషన్స్ వచ్చాయి దానికోసం ఎలా లైఫ్ స్టైల్ మాడిఫికేషన్ కావచ్చు మెడికేషన్ కావచ్చు వీటి వల్ల ఏంటంటే ఈ డయాబెటీస్ కూడా మనకు కావాల్సింది ఏంటంటే ఎలా నియంత్రించాలి దాని మీద ప్రతి ఒక్కరు ఫోకస్ పెట్టాలి దీన్ని ప్రజల్లోకి ఎలా తీసుకుపోవాలి దానికోసం గవర్నమెంట్ అడ్వర్టైజ్మెంట్ రూపంలో అలానే ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా డాక్టర్స్ గవర్నమెంట్ వైస్ సిబ్బంది కూడా ఇలాంటి ప్రత్యేకమైన ర్యాలీలు పెట్టడం డయాబెటిక్ ఈవెంట్స్ చేయటం ఇటీవల ఏంటంటే నేను గత ఇరవై సంవత్సరాలకి ఈ మెడికల్ ప్రాక్టీస్లో డయాబెటీస్ ఎంతోమంది లాస్ట్ స్టేజ్లో వచ్చేసి నెఫ్రోపతి రెటినోపతి నరాలు ఎఫెక్ట్ కావటం కిడ్నీలు ఎఫెక్ట్ కావటం హార్ట్ ఎఫెక్ట్ కావటం కళ్ళు ఎఫెక్ట్ కావటం దీనివల్ల డెబ్బై సంవత్సరాల సంవత్సరాలు బతకాల్సిన మనిషి యాభై సంవత్సరాలకి నలభై సంవత్సరాలకే వాళ్ళు అంతమంది పోతున్నారు ఇది ఒక ఒక మనసు ఏ విధంగా ప్రయాణిస్తుందో మన మనసు ఎట్ట దాన్ని నియంత్రించాలో ఒక్కసారి లోతుగా ఆలోచించి చదువుకున్న వాళ్ళు మేధావులు విద్యార్థులు కూడా ఒక మనిషి ఒక వంద మంది అన్న ప్రభావేతం చేసి ఈ డయాబెటిక్స్ దూరంగా చేయాలని చెప్పేసి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను మెడికల్ హాస్పిటల్ యాక్చువల్లీ టుడేజ్ నవంబర్ ఫోర్టీన్త్ వాళ్ళు డయాబెటీస్ డే మెయిన్గా మనం ఎందుకు అంటే అవేర్నెస్ కోసం డయాబెటీస్ గురించి మనం తెలుసుకోవాల్సి ఉంటుంది అవేర్నెస్ అనేవి ఈ మధ్య మనకు సోషల్ మీడియా ఎఫెక్ట్ బాగా ఎక్కువ వల్ల పాజిటివ్ నెగిటివ్ రెండు ఉంటాయి నేను రీసెంట్గా చూసింది ఏంటంటే డయాబెటీస్ ఉన్న పేషెంట్లు మా మెడిసిన్స్ యూజ్ చేయండి ఎటువంటి మెడిసిన్స్ పని లేదు హెచ్బీఏ వన్ ట్వెల్వ్ ఉంది జస్ట్ టూ వీక్స్లో అది సిక్స్కి వచ్చేసింది ఫైవ్కి వచ్చింది అని చెప్తా ఉంటారు అవి వాళ్ళని కామెంట్ చేయడం కంటే కూడా హెచ్బీఏ వన్ అంటే త్రీ మంత్స్ పీరియడ్ యావరేజ్ అనమాట టూ వీక్స్లో ట్వెల్వ్ ఉంటుంది ఫైవ్కి రాదనమాట సో హెచ్బీఏ వచ్చి మనకు మామూలుగా చాలామంది తగ్గొచ్చింది సార్ డయాబెటీస్ రివర్స్ అవుతుందా అనేది డయాబెటీస్ రివర్స్ అనేది అసలు ఉండదు రెమిషన్ అనేది ఉంటుంది అంటే మనకి మెయిన్గా టూ టైప్స్ ఉంటాయి టైప్ వన్ టైప్ టూ అనేది టైప్ వన్ అంటే మనకి ఇన్సులిన్ డెఫిషియన్సీ ఉంటుంది కాబట్టి అది కంపల్సరీ మనం ఇన్సులిన్ తీసుకోవాలి ఇక టైప్ టూ గురించి ఎక్కువ కామను దాని గురించి మాట్లాడుకుంటే టైప్ టూని మనం కంట్రోల్ చేసుకోవచ్చు అంటే వితౌట్ మెడిసిన్స్ లేకుండా కంట్రోల్ చేసుకోవచ్చు అంటే డైట్ అండ్ ఎక్సర్సైజ్ సో మనకు ఒకసారి డయాబెటీస్ వచ్చిందంటే టైప్ టూ మనకి కంపల్సరీ లైఫ్ లాంగ్ టైప్ టూ డయాబెటిక్ పేషెంట్సే కానీ వితౌట్ మెడిసిన్స్ మనం కంట్రోల్ చేసుకోవడానికి ఏం తీసుకోవాలి అది డైట్ కానీ ఎక్సర్సైజ్ కానీ అవి మనం కరెక్ట్గా కన్సిస్టెంట్గా మెయింటైన్ చేసుకుంటూ ఉంటే కొన్ని ఇయర్స్ వరకు మనం ట్యాబ్లెట్స్ లేకుండా కంటిన్యూగా చేసుకోవచ్చు అలా కాకుండా ఎప్పుడైతే మళ్ళీ మనం ఫుడ్ కంట్రోల్ తప్పుతామో ఎప్పుడైతే మళ్ళీ ఎక్సర్సైజ్ లేకుండా సెడెంటీ లైఫ్ స్టైల్ ఉంటుందో మళ్ళీ మనకి లెవెల్స్ ఎక్కువ అయ్యే ఛాన్స్ ఉంటుంది సో ఈ బ్లడ్ షుగర్ లెవెల్స్ ఎక్కువ ఫ్లక్చువేషన్స్ ఉండడం వల్ల ఆర్గా డ్యామేజ్ ఎక్కువ అవుతుంది సో మన రివర్స్ ఉంటుందని కాకుండా దాన్ని రిమిషన్లో పెట్టుకోండి దానికోసం మనం తగిన డైట్ ఎక్సర్సైజ్ ఫాలో కావాలి సో ఈ ట్వంటీ ట్వంటీ ఫైవ్ డయాబెటిక్ డే థీమ్ కూడా ఏంటంటే డయాబెటిస్ అండ్ వెల్ బీయింగ్ అంటే డయాబెటీస్ అనే ఓన్లీ మెడిసిన్స్తో కాకుండా ఎక్స్ట్రా యాక్టివిటీస్ లైక్ డైట్ ఎక్సర్సైజ్ మెడిటేషన్ వాట్ ఎవర్ ఇట్ ఈస్ అండ్ ఎమోషనల్ కానీ మైండ్ స్టేటస్ కానీ వాటికి కంట్రోల్ చేసుకుంటూ స్ట్రెస్ లైఫ్ని కూడా కంట్రోల్ చేసుకోవచ్చు సో మనకి ఈ అవేర్నెస్ ఉండి మనం ఎవరిని నమ్మకుండా మనం చెక్ చేసుకుంటూ గ్లూకోమీటర్తో మనకు కంట్రోల్లో ఉందంటే డైట్తో టాబ్లెట్స్ వేసుకోవాల్సిన అవసరం లేదు థ్యాంక్ యూ వరల్డ్ డయాబెటిక్ డే సందర్భంగా మనం ఈ మీటింగ్ అరేంజ్ చేసుకున్నాము మనం ప్రతి ఒక్క సంవత్సరం వరల్డ్ డయాబెటిక్ డేని నవంబర్ ఫోర్టీన్ జరుపుకుంటాము ఈ వరల్డ్ డయాబెటిక్ డయాబెటిక్ డే ఇచ్చి బ్లూ సర్కిల్ ఉంటుంది ఈ బ్లూ సర్కిల్ ఏంటంటే నథింగ్ బట్ రిలేషన్ పెట్టింది డాక్టర్ పేషెంట్ అండ్ సొసైటీ డాక్టర్ పేషెంట్ సొసైటీ వీ ఆల్ టుగెదర్ కమ్ ఫార్వర్డ్ అండ్ ఫైట్ అగ్నోస్ ది డయాబెటీస్ అనమాట మనం డయాబెటిస్ మన ఇండియాలో ఎవ్రీ సెవెంత్ పర్సన్ సఫరింగ్ ఫ్రమ్ డయాబెటీస్ ఆర్ ప్రీ డయాబెటీస్ అనమాట మనం ఎర్లీగా ఈ పేషెంట్ని డయాగ్నోస్ చేసినట్లయితే డయాగ్నోస్ ట్రీట్మెంట్ ఇచ్చినట్లయితే కాంప్లికేషన్స్ రాకుండా మనం నివారించవచ్చు మనం రీసెంట్గా టెక్నాలజీస్ బాగా డెవలప్ అవుతున్నాయి రీసెంట్ మెడికేషన్స్ ఆల్సో అవైలబిలిటీలో ఉన్నాయి ఈ మెడికేషన్స్ ఇన్సులిన్ యూజెస్ని క్రాస్ చేసాయి సమ్ ఆఫ్ ది మెడికేషన్స్ ఏంటంటే మనం ట్రీట్మెంట్ ఇస్తే కంట్రోల్ చేయడమే కాకుండా కిడ్నీ మరియు గుండెని కూడా ప్రొటెక్ట్ చేసే విధంగా మనకి అవైలబిలిటీలో ఉన్నాయి ఫర్ ఎగ్జాంపుల్ జీఎల్టీ టూ ఇన్హిబిటార్స్ జిఎల్పి వన్ అన్లాగ్స్ రీసెంట్ టెక్నాలజీ కంటిన్యూస్ గ్లూకోజ్ మానిటరింగ్ డివైజెస్ అవైలబిలిటీలో ఉన్నాయి ఈ గ్లూకోజ్ మానిటరింగ్ డివైజెస్ విత్ ఏఐ టెక్నాలజీ అటాచ్ చేసుకుంటే ఈ మనం ఫోన్ ద్వారా ఈ యాప్ ద్వారా మనము బ్లడ్ షుగర్ లెవెల్స్ కంటిన్యూస్ మనము ట్రాక్ చేసుకొని పేషెంట్ని ఎర్లీగా డయాగ్నోస్ చేసుకొని మనం ట్రీట్మెంట్ ఇవ్వడం ద్వారా మనం డయాబెటిస్ కాంప్లికేషన్ రాకుండా ప్రివెంట్ చేసుకోవచ్చు మనము యాజ్ ఎ సొసైటీలో ఒక మెంబర్గా ఒక ఫ్యామిలీ పర్సన్గా మనం ఏం చేయాలంటే వీల్ కమ్ టుగెదర్ ఫార్వర్డ్ వచ్చి ముందుకు వచ్చేసి పేషెంట్ డయాబెటిక్ పేషెంట్స్ని ప్రాపర్గా ఎడ్యుకేట్ చేసి వాళ్ళని ఐసోలేట్ చేయకుండా మనం ట్రీట్మెంట్ ఇవ్వడం ద్వారా డయాబెటిక్ కాంప్లికేషన్ ప్రివెంట్ చేసుకోవచ్చు మన సొసైటీలో స్కూల్స్ ఆఫీసెస్ కమ్యూనిటీస్ అందరూ కలిసికట్టుగా ప్రయత్నించి డయాబెటిక్ స్క్రీనింగ్ క్యాంప్స్ కండక్ట్ చేసి డయాబెటీస్ని ఎర్లీగా మనం డయాగ్నోస్ చేసి ట్రీట్మెంట్ చేయడం ద్వారా మనం డయా డయాబెటీస్ కాంప్లికేషన్స్ రాకుండా ప్రివెంట్ చేసుకోవచ్చు ఈ రోజే మనం వరల్డ్ డయాబెటిక్ డే సందర్భంగా ఒక ప్రతిజ్ఞ చేసుకుందాము అందులో మూడు కాంప్లింట్స్ మనం అనుకోవచ్చు ఫస్ట్ వన్ ఏంటంటే ప్రతి ఒక్కరూ మనము షుగరు అట్లీస్ట్ వన్స్ ఇన్ అన్న షుగర్ టెస్ట్ చేసుకోవాల్సిన అవసరం ఉంది నంబర్ టూ హెల్తీ డైట్ అండ్ స్టే యాక్టివ్ అంటే మనము డైట్ హెల్తీగా తీసుకోవడము నంబర్ టూ డైలీ యాక్టివ్గా ఉండడం ద్వారా డయాబెటీస్ అనేది మనకి కాంప్లికేషన్ రాకుండా ప్రివెంట్ చేసుకోవచ్చు నంబర్ త్రీ పేషెంట్స్ డయాబెటిక్ పేషెంట్స్ని మనము కేర్ చేయాలి వాళ్ళకి సపోర్ట్ ఇవ్వాలి ఎమోషనల్ సపోర్టు మోటివేషనల్ సపోర్ట్ ఇవ్వడం ద్వారా పేషెంట్ వాళ్ళు మనము షుగర్ బెటర్గా కంట్రోల్ చేసుకునే దానికి అవకాశం ఉంది షుగర్ వ్యాధి మన శరీరంలో అనేక భాగాలను దెబ్బతీస్తుంది అలానే కాళ్ళల్లో కూడా పుండ్లు రావడం ద్వారా అభిమానకపోవడం వల్ల వేళ్ళు కాళ్ళు కోల్పోతూ ఉంటారు కాళ్ళల్లో వచ్చే పుండ్లకి సరైన వైద్యం అందక సకాలంలో వైద్యం అందక ప్రపంచవ్యాప్తంగా ప్రతి నిమిషానికి ఇద్దరికి కాళ్ళు తీసివేయాల్సి వస్తుంది ఇంతటి పెద్ద సమస్య ఈ కాళ్ళల్లో పుండ్లు రావడం షుగర్ ఉండే వాళ్ళకి కాళ్ళల్లో పుండ్లు రాకుండా ఉండాలి కాళ్ళు పోకుండా ఉండాలంటే కొన్ని జాగ్రత్తలు పాటించడం ద్వారా అవి రాకుండా చూసుకోవచ్చు వాటిలో ముఖ్యమైనవి షుగర్ని ఎప్పుడు అదుపులో ఉంచుకోవాలి తరచుగా చెక్ చేసుకొని షుగర్ని కంట్రోల్లో పెట్టుకోవాలి షుగర్ ఉండే వాళ్ళు పొగాకుని ఏ రూపంలో కూడా తీసుకోకూడదు అలాగే ఇంట్లో వాళ్ళు షుగర్ ఉండే వాళ్ళ పాదాలని ప్రతిరోజు చెక్ చేయాల్సి ఉంటుంది కాలి వేళ్ల మధ్య పాచి పట్టి పుండ్లు వచ్చి వేళ్ళు కోల్పోయిన వాళ్ళు కూడా ఉన్నారు అందుకని ఇంట్లో వాళ్ళు ప్రతిరోజు వాళ్ళ పాదాలు చెక్ చేయాలి వాటిల్లో ముఖ్యమైనవి కాలి వేళ్ల మధ్యన పాచి పడుతుందా కాళ్ళల్లో ఆనెలు వస్తున్నాయా పుండ్లు వస్తున్నాయా వీళ్ళకి స్పర్శ తెలిసేది తక్కువగా ఉంటుంది కాబట్టి వచ్చే గాయాలు వాళ్ళకే వాళ్ళు గుర్తించలేరు అందువల్ల ఇంట్లో వాళ్ళు కానీ చూడగలిగితే మొదటి రోజే గుర్తించవచ్చు మొదటి రోజే గుర్తిస్తే వెంటనే వైద్యం తీసుకుంటే ఆయింట్మెంట్తోనే పోతుంది వాళ్ళకే వాళ్ళు కనిపెట్టాలంటే చాలా రోజులు పడుతుంది చాలా లోతుగా పోయిన తర్వాతే వాళ్ళకి తెలుస్తుంది అలా అయినప్పుడు దానికి వచ్చే ట్రీట్మెంట్ ఎక్కువ అవుతుంది కొన్ని కొన్నిసార్లు వేడ్లు కాళ్ళు కూడా తీసేయాల్సి వస్తుంది అందుకని ఇంట్లో ఉండే వాళ్ళు ప్రతిరోజు గమనించాల్సింది వేళ్ల మధ్య పాచి పడుతుందా పు పుండ్లు ఏమన్నా ఉన్నాయా కొత్తగా కాళ్ళల్లో ఆనేలు ఏమన్నా వస్తున్నాయా అలాగే కాళ్ళకి వేళ్లల్లో వచ్చే మార్పులు కూడా గమనించాల్సి ఉంటుంది కొంతమందికి వేళ్ళు ముందుకు వంగిపోవడం కానీ లేదా వెనక్కి వెళ్ళిపోవడం కానీ జరుగుతూ ఉంటుంది ఇలా ఉన్నప్పుడు ఆ భాగంలో ప్రెషర్ పడి కొత్తగా పుండ్లు వస్తుంటాయి అందుకని వీళ్ళు చెప్పులు మెత్తటివి వాడాల్సి ఉంటుంది ఎప్పుడు కూడా చెప్పులు లేకుండా బయటకెళ్ళకూడదు వెళ్ళకూడదు అలానే తరచుగా రక్త ప్రసరణ చెకప్ చేసుకొని అది తగ్గున్నట్లయితే దానికి తగ్గట్టుగా మందులు అవి వాడడం ద్వారా పుండు వరకు రాకుండా చూసుకోవచ్చు సో నేను డాక్టర్ అభిషేక్ ఇక్కడ మెడికల్ సూపర్నెంట్గా పనిచేస్తున్నాను మెడికల్ హాస్పిటల్స్లో సో ఆన్ దిస్ ఈవెంట్ ఐ వుడ్ లైక్ టు థ్యాంక్ ద కన్సల్టెన్స్ యువర్ టేక్ ఎన్ ద టైమ్ టు క్రియేట్ అవేర్నెస్ అబౌట్ ద వర్ల్డ్ డయాబెటిక్ డే అండ్ ఆన్ ద పార్ట్ ఆఫ్ అ మెడికవర్ వీ వుడ్ లైక్ టు ఇంట్రడ్యూస్ అ స్కీమ్ హోమ్ హెల్త్ కేర్ సర్వీసెస్ విచ్ వీ హ్యావ్ స్టార్టెడ్ ఇన్ మెడికవర్ సో దిస్ విల్ ఇన్క్లూడ్ ఆల్ ది ఫిజియోథెరపీ ఆల్ ద బ్లడ్ ఇన్వెస్టిగేషన్స్ All the uh, doctor consultations, we can send the doctors. Any DMOs can be sent to the, your personal residence for any assistance. We can diagnose there and we can assist any uh, medical assistance needed for you, and we can take it further from there. So please utilize this home healthcare services. So we are launching it on the eve of the World Diabetic Day. So, and we have made uh, all the packages in a very affordable rates for all the patients. So please utilize it and also for the world uh, diabetic ulcers we have made so many uh, packages and all the procedures and uh, all the surgeries have been made in affordable rate. So please make use of it and uh, thank you.